ఈ ధ్యాన మార్గంలోకి రావడము అన్నది చాలా కష్టమైన పని. వచ్చాక నిలదొక్కుకోవడం ఇంకా కష్టం. ఎన్నో పరిస్థితులు మనకి వెంటాడుతూ ఉంటాయి. ఇవన్నీ పరీక్షలే. పరీక్షలు చాలా ఉంటాయండి. ఇప్పుడు చూడండి, మనం స్కూల్లో చదువుతున్నప్పుడు ఒక క్లాస్ నుంచి ఇంకో క్లాస్కి వెళ్ళడానికి పరీక్ష రాయాలా వద్దా? రాయాలి. రాస్తేనే పాస్ అవుతేనే ప్రమోషను. కానీ పరీక్షలు నేను రాయను, నన్ను పక్క క్లాస్కి వెయ్యండి అంటే ఏ మాస్టర్ వెయ్యడు. ఈ జీవితంలో ఎదగడము అంటే పెద్ద పెద్ద పరీక్షలు మనం ఎదుర్కోవాలి. ఇక్కడ చూడండి, మనకి చిన్న చిన్న పరీక్షలకి భయపడిపోయి ఆ పరీక్షల నుంచి తప్పించుకుని పారిపోదామనుకుంటే అంటే ఏంటో తెలుసా? కొంతమంది సూసైడ్ చేసుకోవడం, దేహం వదిలేయడం, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తారు. ఇలా చేసినప్పుడట నెక్స్ట్ భగవంతుడు దీని కంటే పెద్దది ఇస్తాడట, రెట్టింపు అనుభవించాలి. అందుకని ఇప్పుడు చూడండి, ఒక జైల్లో దొంగని వేశారు. ఆడు మంచి ప్రవర్తనతో ఉన్నాడు అనుకోండి, ఏమైనా కనికారం వచ్చి కొంచెం ముందు వదులుతారు. తప్పించుకుందాం జైల్లోంచి పారిపోయి దొరికాక శిక్ష కొంచెం ఉంటుంది కదా. అలాగే ఈ జీవితం అనుభవించలేను అని ఏ సూసైడ్ చేసుకుని వెళ్తాం, కష్టాలున్నాయి అని. అప్పుడు ఏమవుతుంది? ఇంకొంచెం పెద్ద కష్టం నెత్తి మీద పెట్టుకుని దిగాలి. అప్పుడు ముందు ఏంటో చిన్నగా కనిపిస్తూ ఉంటాయి. అందుకే మహాత్ములు మాట చెప్తూ ఉంటారు, నీ జీవితంలో నువ్వు సాల్వ్ చేసుకోలేనంత కష్టం మనకు రాదటండి. ఇప్పుడు ఎల్కేజీ వాడికి ఎల్కేజీ పేపరే ఉంటుంది, 10th class paper ఏమి ఇవ్వరు ఎల్కేజీ వాడికి. అలాగే ఒక కష్టం మనకు వచ్చింది అంటే అది మనకు ఆ శక్తి ఉంది, అందులోంచి బయటకు వచ్చే శక్తి. కానీ మనకు తెలియదు, నాకే కష్టం వచ్చింది, నాకే కష్టం వచ్చింది అని మనం అనేసుకుంటాం. కానీ దాని గురించి ఆలోచించకుండా ఒక ఆత్మజ్ఞాని ఏమనుకుంటాడంటే నాకు ఎదగడానికి కష్టం వచ్చింది అనుకుంటాడు. ఒక అజ్ఞాని ఏమనుకుంటాడు అంటే నేను దేవుడికి రోజు పూజ చేస్తున్నాను, ప్రసాదాలు వండుతున్నాను, కొబ్బరికాయలు కొడుతున్నాను, అయినా నా ముఖానికి కష్టాలు వచ్చేసాయి, ఈ దేవుణ్ణి ఏమైనా మారుద్దామా, ఈ మతం ఏమైనా మారిపోదామా అని ఆలోచిస్తాడు ఒక అజ్ఞాని. జ్ఞానికి అజ్ఞానికి తేడా అది.